Hi everyone, welcome back to our YouTube channel. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe our channel అండి. అలా నేను దిష్టి గుమ్మడికాయ గురించి చెప్పబోతున్నానండి. ఎప్పుడు ఏ రోజులలో కట్టాలి, బొట్లు ఎలా పెట్టాలి అని పూర్తి వివరాలు ఇవ్వబోతున్నాను నేనైతే మీకు. మనం దిష్టికి కట్టే గుమ్మడికాయ ఎంత బూడిదతో ఉంటే అంత మంచిదండి మనకి. ఆ గుమ్మడికాయ అనేది చాలా పవర్ ఉన్నట్టు. మనకి కాడ లేకుండా కూడా మనం ఈ గుమ్మడికాయని తేయకూడదు, కాడ ఉండాల్సిందే. గుమ్మడికాయని మనం కాడతోని కూడా పట్టుకోకూడదండి. దిష్టి గుమ్మడికాయని మనం కడగకూడదండి. కడగకుండానే మనం పసుపు అనేది పెట్టాలి. అలాగే స్నానం చేశాకనే గుమ్మడికాయని ముట్టుకోవాలండి. స్నానం చేయకుండా అయితే గుమ్మడికాయని ముట్టుకోకూడదు, బొట్లు కూడా పెట్టకూడదండి. ఇంట్లోనే పూజా రూమ్లోనే కూర్చొని బొట్లు అనేది పెట్టాలండి గుమ్మడికాయకి. ఈ దిష్టి గుమ్మడికాయని మనం బుధవారం, గురువారం, ఆదివారాల్లోనే కట్టాలండి. అమావాస్య రోజు కడితే ఇంకా చాలా మంచిది. గుమ్మడికాయని సూర్యోదయం తర్వాత లేదంటే సూర్యాస్తమయం తర్వాత కొద్దిగా చీకటి పడ్డాకైతే కట్టాలండి గుమ్మడికాయని. అలాగే ఈ గుమ్మడికాయని ఎప్పుడు పడితే అప్పుడు కట్టకూడదండి. అద్దె ఇల్లైనా సొంత ఇల్లైనా వ్యాపారం చేసే వాళ్ళైనా ఈ దిష్టి గుమ్మడికాయని కడితే చాలా మంచిదండి. అవతల వాళ్ళ దృష్టి మొత్తం మన మన మీద పడకుండా ఉంటుంది. గుమ్మడికాయని ఎక్కువ ఆదివారం అమావాస్య వచ్చినప్పుడు కడితే చాలా అంటే చాలా మంచిదండి. ఇంటి ముందుకు వచ్చే దోషాలు అంటే నరఘోష, నరదిష్టి, నరపీడ ఇలాంటివన్నీ కాలభైరవ స్వరూపమైన గుమ్మడికాయ అనేది ఆపుతుందండి. మనం కట్టిన గుమ్మడికాయ వెంటనే ఖరాబ్ అయిపోతే, కుళ్ళిపోయినా దాని అర్థం ఏంటంటే నరఘోష, నరపీడ, నరదిష్టి ఎక్కువగా ఉన్నట్లు అర్థమండి. వెంటనే మనం వేరే గుమ్మడికాయ తెచ్చుకొని కట్టుకోవడం మంచిది. గుమ్మడికాయకి కొంచెం గ్యాప్ లేకుండా మొత్తం పసుపు అయితే నేను రాశానండి. గుమ్మడికాయ మొత్తానికి పసుపు అప్లై చేశాను. ఇంట్లో ఎక్కువ చికాకులున్నా, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నా, లేదంటే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి ఎక్కువ ఏదో ఒకటి అవుతుంది అంటే మన మీద నర దృష్టి ఎక్కువగా ఉన్నట్టు అర్థమండి. మనం ఇలా గుమ్మడికాయని చక్కగా అలంకరించుకొని కట్టినట్లయితే మన మీద ఏ దృష్టి అనేది పడకుండా ఉంటుంది. కాలభైరవతో సమానమైన ఈ గుమ్మడికాయ అనేది ఆపుతుందండి ఆ దృష్టిని మన మీద పడకుండా. వాళ్ళ రోజుల్లో ఒకళ్ళు మంచిగా ఉంటున్నారు అంటే వాళ్ళ మీద ఎక్కువగా దృష్టి అనేది పడుతుందండి. మనం ఈ గుమ్మడికాయని కాడతోని పట్టుకొని అయితే అస్సలు లేపకూడదండి. అలా కాడతోని మనం గుమ్మడికాయని పట్టుకున్నట్లయితే ఆ గుమ్మడికాయకున్న పవర్ మొత్తం పోతుందండి.
గుమ్మడికాయని పసుపుతో మొత్తం అప్లై చేశాక ఇలా చక్కగా బొట్లు అయితే పెడుతున్నాను నేనైతే. ఇలా ఓం అయితే రాస్తున్నానండి నేను గుమ్మడికాయ మీద. గుమ్మడికాయనైతే నేను చక్కగా అంటే చాలా చక్కగా అలంకరించాను, ఎలాంటి దృష్టి మా మీద పడకుండా ఉండటానికని. అలాగే గుమ్మడికాయని కూడా ఎక్కడ మనం ఫ్రీగా తెచ్చుకోకూడదండి. ఎవరైనా ఇస్తా అన్నా కూడా కనీసం వాళ్ళకి ఒక టెన్ రూపీస్ అయినా లేదంటే వన్ రూపీ అయినా ఇచ్చి మనం ఈ గుమ్మడికాయని తెచ్చుకోవాలండి. ఫ్రీగా మాత్రం అస్సలు తెచ్చుకోకూడదు గుమ్మడికాయని. ఈ గుమ్మడికాయని అమావాస్య రోజు కట్టడం వలన చాలా మంచి ఫలితం ఇస్తుందండి. తప్పకుండా మర్చిపోమాకండి, ఈసారి అమావాస్య రోజునే కట్టండి గుమ్మడికాయని మాత్రం. అలాగే బుధవారం రోజు, శనివారం రోజు సూర్యోదయానికి ముందు గుమ్మడికాయ కట్టడం వలన మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయకి చిన్న పూజ అనేది చేద్దామండి. ముందుగా అయితే అగరబత్తులు అయితే నేను వెలిగించాను గుమ్మడికాయకి. అంటే ధూపం కూడా వేయొచ్చు గుమ్మడికాయకి. వేసిన ధూపాన్ని ఇల్లు మొత్తం కూడా చూపించొచ్చండి. అలాగే నేను హారతి కర్పూరం కూడా వెలిగిస్తున్నాను, గుమ్మడికాయకి హారతి ఇస్తున్నానండి. ఇలా మనం గుమ్మడికాయకి పూజ చేయడం వల్ల గుమ్మడికాయకి ఉన్న పవర్ అనేది ఇంకా పెరుగుతుందండి. అలాగే ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయకి హారతి కూడా ఇవ్వాలండి. నేనైతే హారతి కూడా ఇచ్చేస్తున్నాను. గుమ్మడికాయ మనకి కాలభైరవుడితో సమానం కాబట్టి ముందుగా ఇలా పూజ అయితే చేసుకోవాలి గుమ్మడికాయకి. చాలా మంచిది ఇలా చేయడం వల్ల. గుమ్మడికాయకి చూపించండి ఆ హారతిని. ఇలా గుమ్మడికాయకి నైవేద్యం నేనైతే బెల్లం పెట్టానండి. మరిన్ని వీడియోస్ కోసం please do subscribe our channel. Thank you for watching.